దేవ తనపై అత్యాచారం చేశాడని నేత్ర హడావుడి. తన భర్తను మరి మిథున కాపాడుకుంటుందా? నువ్వంటే నా జతగా సీరియల్ ఇవాల్టి ఎపిసోడ్లో అయితే నేత్ర అర్ధరాత్రి తన ఇంట్లో ఎవరో ఉన్నారని భయంగా ఉందని చెప్పేసి దేవాని అయితే ఇంటికి పిలిపిస్తుంది. ఇక దేవా రాగానే ఇల్లంతా తిప్పి హగ్ చేసుకుని, దేవా నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో జీవితాంతం కలిసి ఉండాలని అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక దేవా అయితే కోపంగా, నీకేమైనా పిచ్చా, నాకు పెళ్ళయిందని తెలీదా నీకు అని చెప్పేసి అయితే అడుగుతాడు. దానికి నేత్ర దేవా చేపట్టుకుని, నీకు పెళ్ళయిందని తెలుసు, నీకు మిథున పడదు అని తెలుసు, మీ ఇద్దరు దూరంగా ఉన్నారని తెలుసు, అందుకే నేను నీకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నా, నువ్వు నాకు కావాలి దేవా అని చెప్పేసి అయితే అంటుంది. ఇక దేవా నేత్రాన్ని తిట్టడంతో ఒక నేత్ర దేవాని తన దగ్గరే ఉంచుకోవాలని చాలా ప్రయత్నిస్తుంది. మూడో కంటికి తెలియకుండా మనం సహజీవనం చేద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక దేవా నేత్రాన్ని అయితే ఒక్కటి పీకి, నీది ఒక క్యారెక్టరేనా, నాకు మిథునకు మధ్య వంద ఉండొచ్చు, కానీ ఈ జన్మకి మిథుననే నా భార్య, ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఈ ఊర్లోనే ఉండవు అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తాడు. దాంతో నేత్ర దేవాన్ని అయితే నెట్టేస్తుంది అనమాట. దేవా తలకి గోడ తగిలి పడిపోతాడు. ఇక తర్వాత నేత్ర నన్నేం చేయొద్దు దేవా అని చెప్పేసి జుట్టు పీక్కొని జాకెట్ చింపేసుకొని డోర్ వేసేస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి దేవా అయితే అరుస్తూ ఉంటాడు. ఇక నేత్ర అయితే బయటికి వెళ్ళి నన్ను కాపాడండి అని చెప్పేసి అయితే అరుస్తూ ఉంటుంది. ఇక మిథునతో పాటు దేవా ఫ్యామిలీ మొత్తం బయటికి అయితే వస్తారు. ఇక మిథున నేత్రాన్ని పట్టుకొని ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక దేవా నన్ను పాడు చేయడానికి ట్రై చేశాడని చెప్పేసి నేత్ర చెప్పగానే అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దేవా అలా చేయడు అని చెప్పేసి శారద అయితే అంటుందన్నమాట. దేవా మా ఇంట్లోనే ఉన్నాడు, తాగి వచ్చి అఘాయిత్యం చేయబోయాడని చెప్పేసి పారిపోయి బయటకు వచ్చాను, నన్ను కాపాడండి అని చెప్పేసి చెప్పగానే అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఎస్ఐకి ఫోన్ చేసి కరెక్ట్ టైం అయింది, నువ్వు ఇప్పుడే వచ్చేసేయ్ అని చెప్పేసి చెప్పగానే ఇక ఎస్ఐ అయితే వచ్చి డోర్ తీయగానే దేవా అయితే బయటకు వస్తాడనమాట. ఒక్కసారిగా బయట జరుగుతున్నదంతా చూసి షాక్ అయిపోతాడు. ఇక ఎస్ఐ అయితే చాలా రోజుల తర్వాత కరెక్ట్ టైంకి కరెక్ట్ కేసులో దొరికావురా, నిన్ను ఇంకెవ్వరు విడిపించలేరని చెప్పేసి ఇక దేవానైతే బలవంతంగా లాక్కుని వెళ్తూ ఉండగానే దేవా అయితే నేనేం తప్పు చేయలేదని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. కానీ పోలీస్ మాత్రం అస్సలు వినకుండా దేవాని అలా లాక్కెళ్తూ ఉంటాడు. సార్ నేను చెప్పేది ఒకసారి వినండి, నేనేం తప్పు చేయలేదని చెప్పేసి దేవా అంటూ ఉండగానే అయినా కానీ ఎస్ఐ అయితే దేవాని స్టేషన్కి అయితే లాక్కుని వెళ్తూ ఉండగానే ఇక అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మిథున అయితే సార్ తను ఏం చెప్పాలనుకుంటున్నాడో ఒక్కసారి వినొచ్చు కదా అని చెప్పేసి అయితే అనగానే ఇక పోలీస్ అయితే చూడమ్మా తప్పు చేసేవాడు తప్పించుకోవడానికి వంద కాకమ్మ కథలు చెప్తారు, అవన్నీ మాకు తెలియదు అనుకున్నావా అని చెప్పేసి ఇక దేవాన్ని అయితే లాక్కొని బలవంతంగా స్టేషన్కి అయితే తీసుకుని వెళ్తాడు. ఇక ఇంతలో అక్కడున్న అమ్మలక్కలైతే దేవా రౌడీ అయినా మంచోడు అనుకున్నాం, కానీ ఇప్పుడు రేపిస్ట్ అయ్యాడా అని చెప్పేసి అందరూ అయితే నానా మాటలు అనగానే ఇక సత్యమూర్తి అయితే తల కొట్టేసినట్టు అయిపోయి చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఇక పోలీసులు అయితే బలవంతంగా దేవాన్ని స్టేషన్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇక ఫ్యామిలీ మొత్తం బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత నేత్ర చీకట్లోనే ఆదిత్యాన్ని అయితే కలిసి నువ్వు చెప్పినట్లే చేశాను, నా డబ్బు నాకు ఇచ్చేయని చెప్పేసి అయితే అడుగుతుంది. ఇక నేత్రకి ఆదిత్య ముఖం అయితే చూపించాడనమాట. ఎందుకు ఎప్పుడు ఇలా చీకట్లోనే ఉంటావా, నువ్వెవరో నాకు చూడాలనింది, నీ ఫేస్ నాకు చూపించవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు, నీకు కావాల్సిన డబ్బులే కదా ఇచ్చేస్తానని చెప్పేసి అయితే ఆదిత్య అయితే అంటాడనమాట. ఇక నేత్ర అయితే దేవాలంటి మంచివాడిని నేను నా మీద నింద వేసుకుని మరి నన్ను అత్యాచారం చేయబోయాడని చెప్పేసి అందరి ముందు సిగ్గు విడిచి మరి ఇంత సాహసం చేస్తే నువ్వు నీ ముఖం చూపించుకోవడానికి ఇంత భయపడుతున్నావా అని చెప్పేసి అయితే రెచ్చగొట్టగానే ఇక ఆదిత్య అయితే తన ముఖం చూపిస్తాడనమాట నేత్రకి. ఇక అప్పుడు నేత్ర అయితే నువ్వా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే నేను నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతాడు. సర్లే నా డబ్బులు నాకు ఇచ్చేయి అని చెప్పేసి నేత్ర అనగానే కాదు ఇప్పుడే ఇవ్వను, నువ్వు చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి అయితే ఇక ఆదిత్య అంటాడనమాట. ఇక దేవా ఫ్యామిలీ అయితే బయటే కూర్చొని ఏడుస్తూ ఉంటారన్నమాట. ఇక శారద అయితే ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు, ఇప్పుడే స్టేషన్కి వెళ్ళి దేవాని విడిపిద్దాం రండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఆనంద్ అయితే ఇదేం చిన్న గొడవ కాదమ్మా, మనం అడగగానే వదిలేయడానికి అని చెప్పేసి అయితే అంటాడనమాట. దేవాని పోలీసులు వదలడం కష్టం అని చెప్పేసి అయితే అందరూ అంటారు. దేవా అమ్మాయి మీద అత్యాచారం చేయడానికి ప్రయత్నించాడని సూర్యకాంతం తిట్టగానే ఇక శ్రీరంగం అయితే తన ముద్దుల భార్యని వెనక్కొట్టుడైతే కొట్టేస్తాడనమాట. ఇక సత్యమూర్తి ఆపి రేయ్ భార్య మీద చేయి చేసుకుంటావేంట్రా అని చెప్పేసి అయితే అంటాడు. ఇక శ్రీరంగం అయితే భార్యతో దేవా రౌడీ కావచ్చు, వాళ్ళతో వీళ్ళతో గొడవ పడవచ్చు, కానీ దేవా ఇంతవరకు ఏ అమ్మాయితో అసహ్యంగా ప్రవర్తించలేదు అని చెప్పేసి అయితే అంటాడు. దానికి ఆనంద్ నువ్వు అన్నది నిజమేరా, కానీ దేవా ఫుల్లుగా తాగేస్తున్నాడు, ఈ టైంలో ఏమన్నా విచక్షణ కోల్పోయి ఉంటే అని చెప్పేసి అనగానే వెంటనే ప్రమోదిని అయితే దేవా అలా ఎప్పటికీ తప్పు చేయడు, అతని చూపులో కూడా తప్పు ఉండదు, తాగేసి ఉన్నాడన్న ఒకే ఒక్క కారణంతో దేవా తప్పు చేశాడనడం తప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక సత్యమూర్తి కూడా దేవా అలా ఎప్పటికీ చేయడు, కానీ వాడు అలా చేశాడని అమ్మాయి చెప్పగానే అందరూ నమ్మారంటే వాడు చుట్టూ ఉన్న చెడు ప్రపంచమే అందుకు కారణం అని చెప్పేసి అయితే అంటాడు. ఇక ఆ మిథున అయితే వాళ్ళ మామయ్యతో దేవా మంచివాడు కాదు, వదిలి వెళ్ళిపో అని మీరు నాకు చాలాసార్లు చెప్పారు, కానీ నేను ఎందుకు వెళ్ళలేదో తెలుసా, దేవాలో గొప్ప వ్యక్తిత్వం ఉంది, అందుకే మరోసారి చెప్తున్నా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే దేవా చెయ్యి వదిలిపెట్టను. ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలు నా భర్తని విడిపించుకోవడానికి నాకు ధైర్యం మరింత వచ్చింది. నా భర్త మీద కుట్ర చేసిన వాళ్ళ మీద యుద్ధం చేసైనా సరే నా భర్త నేను కాపాడుకుంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందంటే మిథున అయితే దేవా కోసం అని చెప్పేసి క్యారెస్ కట్టుకొని ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళగానే పోలీసులు అయితే మిథునని వెళ్ళిపోమని చెప్పేసి అయితే అంటూ ఉంటారన్నమాట. ఇక మిథున అయితే నేను ఆయనకి భోజనం తినిపించే వెళ్తానని చెప్పేసి పట్టు పట్టుకుని కూర్చో ఉంటుంది. మరి మిథున ఎలా పెట్టింది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో.